హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇక్కడ ఈ పొడుగాటి ఆకులతో కొన్ని మొక్కలు కనిపిస్తున్నాయి కదా, చూడటానికి కాస్త దగ్గరగా మన అల్లం ఆకులల్లే ఉన్నాయి, మామిడి అల్లం ఆకులల్లే, మామూలు అల్లం కాదు. యాక్చువల్గా ఈ మొక్కలు జింజర్ ఫ్యామిలీకే చెందిన మొక్కలు, కానీ మన అల్లం మొక్కలు కాదు. అత్యంత అరుదైన విలువైన వనమూలికగా చెప్పుకోవచ్చు. ఇది మరేదో కాదు, జనరల్గా దీన్ని peacock ginger అంటారు. అలాగే తెలుగులో ఈ మొక్కలను దుంప రాష్ట్రకము అంటారు. ఆయుర్వేద మందుల్లో బాగా వాడతారు. అలాగే ఇంగ్లీష్లో ఈ మొక్కలను క్యాంఫేరియా గెలాంగా అంటారు. సో ఏది ఏమైనా ఒక అద్భుతమైన వనమూలికగా ఈ మొక్కల్ని చెప్పుకోవచ్చు. అనుకోకుండా నేను వీటిని పెంచడం జరిగింది అంటారు. అంటే అల్లం జాతికి చెందిన మొక్క, అల్లం జాతికి చెందిన మొక్కే కానీ అల్లం కాదు. చూడటానికి దుంపలు అల్లంలాగానే ఉంటాయి. మన పసుపు కొమ్ములు, అల్లం కొమ్ములు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. అయితే మంచి మెడిసినల్ వాల్యూస్ కలిగినటువంటి మొక్క. వీటి ఆకులను కూడా వాడతారు. ముఖ్యంగా దుంపలని ఆహారంలో వాడతారు. ఆ దుంపలని పొడి చేసి పొడిని కూడా వాడతారు. కొంచెం మిరియాల ఘాటు అలాగే ఆవఘాటు ఉంటుందని చెప్తారు. నేను ఇంతవరకు వాడలేదు. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఈ మొక్కల్ని పెంచడం జరిగింది. ఈ మొక్కలు నాటుకున్నప్పుడు నాకు వీటి గురించి ఇంత విలువైన మొక్క అని చెప్పి తెలియదు. నర్సరీ మేళాలో ఒక కాశ్మీరీ స్టాల్లో దుంపలు అమ్ముతున్నారు. దుంపలు అమ్ముతుంటే వాళ్ళకి సేల్ కావట్లేదు. నేను ఆ స్టాల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్టాల్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆయన చెప్పారు, ఇది చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ కలిగిన మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ కూడా లాగా కూడా పెంచుకుంటారు, ఒక్కసారి మీరు నాటి చూడండి అని చెప్పి చెప్పారు. నేను అయిష్టంగానే తీసుకుని వచ్చాను. 50 రూపీస్. సో 50 రూపీస్ పే చేసి ఒక దుంపని తీసుకొచ్చాను. దాన్ని నేను కట్ చేసి రెండు ముక్కలు చేసి నాటుకోవటం జరిగింది. అలా ఒక దుంపని కట్ చేసి రెండు కుండీలలో నాటాను. సమ్మర్లో చక్కటి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. లైట్ వైలెట్ పూలు అయితే పూసినాయి. ఆ తర్వాత మెల్లగా వానలు పడ్డాక ఇలా మొక్క ఎదిగిందనమాట. చాలా మంచి ఇండోర్ ప్లాంట్. అయితే ఆ తర్వాత ఈ మొక్క గురించి సెర్చ్ చేసినప్పుడు నాకు ఇంత విలువైన మొక్క అని తెలిసింది. ఆన్లైన్లో చూస్తే దీని ధర, అంటే ఈ మొక్కల ధర, ఎదిగిన మొక్కలు అంటే ఇప్పుడు ఈ కుండీల్లో ఉన్నాయి కదా, ఇలా ఎదిగిన మొక్కలు ఖరీదు 1000 రూపాయల వరకు ఉంది. 200 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఉన్నది ఈ వీటి ఖరీదు. చూడటానికి అచ్చగా పసుపు దుంపలు అల్లే ఉంటాయని చెప్పుకున్నాం కదా,
దగ్గరగా చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఈ ఆకుల అమరిక అచ్చగా మన నెమలి తోకలాగా ఉంటుంది, అందుకే ఆ పేరు వచ్చిందేమో బహుశా. కాడలు ఇలా బ్రౌన్ షేడ్లో ఉంటాయి. ఆకుల మీద కూడా ఇలా చారలు ఉంటాయి. అయితే ఈ మొక్కలు ఎండ తట్టుకోలేవు, నీడలో మాత్రమే పెంచుకోవాలి. కొంచెం కూడా ఎండ తట్టుకోలేవు. వర్షాకాలం, చలికాలం బయట వాతావరణంలో పెట్టచ్చు, కానీ ఎండ తట్టుకోలేవు. సాయిల్ కొంచెం లూజుగా ఉంటే దుంపలు బాగా పెరుగుతాయి. వీటి నేటివ్ ఇండోనేషియా. ఈ మొక్కలను చాలా విరివిగా ఇండోనేషియా, చైనా, థాయిలాండ్, మన నార్త్ ఇండియా బాగా వాడతారు. హిమాలయన్ రీజియన్లో కూడా బాగా వాడతారు. ఇప్పుడిప్పుడే మన సౌత్ ఇండియాలో కూడా వాడుకలోకి వస్తుంది. ఎప్పటి నుంచో ప్రాచీన కాలం నుంచి దుంప రాష్ట్రకంగా ఆయుర్వేద వైద్యంలో దీని వాడుకైతే ఉంది, కానీ మనకు తెలియదు. ఇప్పుడు మన పెరట్లో కూడా వచ్చేసింది. దీని గురించిన, అంటే ఈ మొక్క గురించి మరిన్ని వివరాలు, మెడిసినల్ వాల్యూస్ గురించి మరిన్ని వివరాలతో నేను త్వరలోనే ఒక మంచి వీడియో చేయటానికి ట్రై చేస్తాను. సో ఇది ఒక అరుదైన మొక్కగానే చెప్పుకోవచ్చు. అందరూ అందాన్ని ఇచ్చే మొక్కగా భావిస్తారు, కానీ ఇది చాలా అరుదైన విలువైన వనమూలికగానే చెప్పుకోవాలి. ఆహారంలో చక్కగా వాడుకోవచ్చు. ఇది మనం రెగ్యులర్గా వాడే అల్లానికి ప్రత్యామ్నాయం కాదు. చూడటానికి ఒకటేలాగా ఉంటాయి, కానీ మనం వాడుకునే అల్లము వేరు, ఇది వేరు అనమాట. ఓకే, కాకపోతే రెండింటిని మనం అల్లంగానే చెప్పుకుంటాం. సో ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. మరిన్ని కొత్త మొక్కలను పరిచయం చేస్తాను త్వరలోనే. Okay, thank you very much for watching.